హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Mummy's Kitchen. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి Instantగా అప్పటికప్పుడు వేసుకునే గారెలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే ఏం వండాలో తెలియనప్పుడు ఇలా Instantగా గారెలు వేసేయండి. అలాగే మినప గారెల కంటే ఎక్కడ తీసిపోవండి. చాలా టేస్టీగా తక్కువ టైంలోనే వీటిని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇక లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని 1 కప్పు వరకు కరాచీ రవ్వ తీసుకుందాము, బొంబాయి రవ్వ. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ కప్పు వరకు అటుకులు తీసుకుందాము, పోహా. ఇప్పుడు మిక్సీ మూత పెట్టేసుకుని ఈ రెండు కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని మనం గ్రైండ్ చేసుకున్న పిండిని ఈ బౌల్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఈ పిండిలో పెరుగు వేసుకుందాము. ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు పెరుగు వేసుకుందాము. పెరుగు వచ్చేసి పుల్లగా ఉండకూడదండి, కమ్మగా ఉండాలి. 1 టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకుందాము టేస్ట్కి తగ్గట్టుగా. పిండంతా కూడా పెరుగులో కలిసేటట్టుగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వరకు వాటర్ వేసుకుందాము. ఇందులో అంతగా వాటర్ పట్టదండి. ఎక్కువ వాటర్ వేసి మిక్స్ చేస్తే కనుక ఆయిల్ పీల్ చేసుకుంటుంది. చూసారు కదండి, పిండిని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకుని ఒక అరగంట వరకు నానబెట్టుకుందాము. పిండి అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఉడికించిన బంగాళాదుంప ఇలా మెత్తగా మెదుపుకుని వేసుకోవాలి. నేను ఇక్కడ బంగాళాదుంప ఒకటి మాత్రమే తీసుకున్నానండి. మరీ ఎక్కువ వేస్తే కనుక గారెలు ఆయిల్ పీల్ చేసుకుంటాయి. చూసారు కదండి, పిండి ఇలా మెత్తగా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు హాఫ్ కప్పు వరకు వేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు 1 టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాము. అలాగే 3 పచ్చిమిరపకాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందామండి, సన్నగా తరిగినది. పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుందాము, వంట సోడా. నెక్స్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుందాము. ఇవన్నీ కూడా చక్కగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. మనం తీసుకున్న పిండికి కనీసం ఒక 20 గారెలైనా వస్తాయండి. చూసారు కదండి, పిండి అనేది ఇలా కలుపుకోవాలి. మినప గారెలు వేయడానికి పిండి ఎలాగైతే ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకుని గారెలు వేసుకుందామండి. మనకి ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజు వరకు గారె వేసుకోవచ్చు. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న గారెలు ఆయిల్లో వేసేసుకుందాము. ఆయిల్లో ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే గారెలు వేసుకుని ఫ్రై చేసుకుందాము. వీటిని ఫ్రై చేసేటప్పుడు స్టవ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టి ఫ్రై చేశారంటే తొందరగా మాడిపోతాయండి, లోపల అనేది కుక్ అవ్వదు. వేగిన గారెలు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. గారెలు చల్లారకుండా వేడివేడిగా తింటే క్రిస్పీగా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదండి, చూడ్డానికి సేమ్ మినపగారెల్లా ఉన్నాయి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఒక అర డజన్ అయినా లాగించేస్తారు. టిఫిన్ ఏం వండాలో తెలియనప్పుడు ఇలా తప్పకుండా ట్రై చేయండి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని స్పెషల్ వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching Mummy's Kitchen Telugu.